కుండ. ఎండాకాలంలో మట్టి కుండల్లో నీళ్లు తాగటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అస్సలు వదలరు. ఎందుకంటే అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మరి. అవును, ఉష్ణోగ్రతలు పెరుగుతున్న సమయంలో ఈ నీళ్లు తాగటం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు. వేసవి కాలంలో మట్టి కుండలో నీళ్లెందుకు తాగాలి? ఆ నీటి వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. మట్టి కుండ నీటిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. శరీరానికి అనేక విధాలుగా ఉపయోగపడతాయి. నిజానికి మట్టికి అనేక రకాల వ్యాధులతో పోరాడే శక్తి ఉంటుంది. మండే వేడి నుంచి ఉపశమనం పొందటానికి ప్రజలు మట్టి కుండ నీటిని తాగడానికి ఇష్టపడతారు. అయితే ఈ కుండ నీరు ఎంత చల్లగా ఉంటే ఆరోగ్యానికి అంత మేలు. చాలామంది ఇళ్లలో మట్టి కుండ ఉంటుంది. ఇది నీటిని చల్లగా ఉంచడంలోనూ అనేక రకాల సంబంధిత సమస్యలు నివారించడంలో సహాయపడుతుంది. వేసవి కాలంలో రిఫ్రిజిరేటర్లోని చల్లటి నీరు తాగితే గొంతు నొప్పి లేదా ఇతర సమస్యలు వస్తాయి. నీరు చల్లదనం ఎక్కువగా ఉండటం వల్ల శరీరంపై ప్రభావం పడుతుంది. అయితే కుండలోని నీరు చాలా చల్లగా ఉంటుంది. కానీ అవి తాగటం వల్ల ఎలాంటి సమస్యలు తలెత్తవు. వేసవి కాలంలో ఎండదెబ్బ కారణంగా అనేక అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. వీటిని నివారించడానికి మట్టి కుండలో నీరు తాగాలి. ఈ నీటిలో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఈ నీరు శరీరంలో గ్లూకోజ్ స్థాయిని నిర్వహించడానికి సహాయపడుతుంది. ప్లాస్టిక్ బాటిల్స్లో నీటిని తాగితే విషంలా పనిచేస్తుంది. ఇందులో ఉండే బిస్ఫినాల్ వంటి విషపూరిత రసాయనాలు శరీరానికి అనేక విధాలుగా హాని కలిగిస్తాయి. అదే మట్టి కుండలో నీరు తాగటం వల్ల టెస్టోస్టెరాన్ స్థాయిని సమతుల్యంగా ఉంచుతుంది. శరీరంలోని జీవక్రియ కూడా మెరుగుపడుతుంది. కుండ నీరు తాగటం వల్ల ఎసిడిటీ, ఇతర కడుపు సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. కుండలో నీటిని ఉంచేటప్పుడు ఈ విషయాలని గుర్తుపెట్టుకోవాలి. మీరు వేసవికాలంలో కుండలోని నీటిని క్రమం తప్పకుండా తాగితే ఖచ్చితంగా ప్రతిరోజు కుండను శుభ్రం చేసుకోవాలి. లేకపోతే కుండలో శిలీంధ్రాలు పెరిగి ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి.